ముందుగాల ఇక రంగా బిల్లా అనుకుంటే వాళ్ళకి రంగా బిల్లా, కృష్ణార్జునులు అనుకుంటే వాళ్ళు కృష్ణార్జునులు, సో what ever మీరు ఎవ్వరు ఏ పేరుతో పిలుచుకున్నా సరే వాళ్ళకి సంబంధించిన వార్త ఏంటంటే బీఆర్ఎస్లో పవర్ పాలిటిక్స్ నడుస్తున్నాయా, హరీష్ రావు సొంత పార్టీ పెడుతున్నారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. ఓవైపు హరీష్ రావు సొంత పార్టీ పెడుతున్నారని ప్రచారం నడుస్తుంది, కొన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది. కవిత పార్టీ పెడుతుందని చెప్పేసి చర్చ నడిచింది. కవిత రజతోత్సవ సభ తర్వాత ఒక ఐదు లే ఐదు పేజీల లేఖాస్త్రం సంధించిందని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఇక తర్వాత అమెరికాకు నిన్న కవిత అమెరికాకి వెళ్ళిపోయినట్టుంది, నిన్న అమెరికాకి వెళ్ళిపోయింది. రేపో మాపో మళ్ళీ ఈ మధ్యకాలంలో కేటీఆర్ కూడా అమెరికాకు పోబోతుండు. అమెరికాలో వీళ్ళ పంచాయతీ ఏలబోతోంది, మన అన్న చెల్లెళ్ళే పంచాయతీ తెలుసుకోబోతున్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఊహాగానాలు అయితే వినబడ్డాయి. కేసీఆర్ కూడా అమెరికాకు పోతాడని చెప్పేసి అసలు ఈ కవిత కేటీఆర్ కంటే ముందు కూడా కేసీఆర్ పోతాడని అనుకుర్రు. సో అక్కడ పాస్పోర్ట్ ఆఫీస్ కూడా పోయి ఆయనకి స్పెషల్ పాస్పోర్ట్ ఏదైతే ఉంటుందో ముఖ్యమంత్రికి అది సరెండర్ చేసి సాధారణ పౌరుడికి సంబంధించి సాధారణ పాస్పోర్ట్ కూడా తీసుకున్నాడు. అమెరికాకు సంబంధించింది ఏదో స్టాంప్ కూడా వేయించుకున్నట్టు కూడా వార్తలు వచ్చినాయి. సో ఈ పంచాయతీ నేపథ్యంలో మరి హరీష్ రావు పరిస్థితి ఏంది? ఆడికి పోయి అన్న చెల్లెలు వాటా తెలుసుకుంటారు కరెక్టే, కేసీఆర్ బాబుని ఏదో ఒకటి వాళ్ళు ఇక కొడుకు బిడ్డ కాబట్టి వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా అన్నట్టుగా కేసీఆర్ పరిస్థితి ఆడికి తయారైంది ఆఖరికి. మరి హరీష్ రావు పరిస్థితి ఏంది? ఒకవేళ హరీష్ రావు పార్టీ మారితే ఏంది? ఏ పార్టీలో జాయిన్ అయితే ఎట్లా? లేదా విత్ ఇన్ the party రెబల్గా మారి కేసీఆర్ బీఆర్ఎస్ అనో, హరీష్ బీఆర్ఎస్ అనో, లేకపోతే తెలంగాణ పక్కా తెలంగాణ పార్టీ అనో, సమ్ ఏదో ఒక పార్టీ పేరుతో తెలంగాణ అని వచ్చే విధంగా బీఆర్ఎస్ పార్టీని కూడా డామినేట్ చేసే విధంగా ఏదైనా పార్టీ పెడితే ఏ రకంగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా అన్ని లెక్కలేసుకున్న కేటీఆర్ హరీష్ రావు ఇంటికి పోయి చర్చలు జరిపిండి అనేది ఒక ఊహాగానం. సో ఇది మనం చెప్తున్నది కాదు. ఇక్కడ ఏం జరుగుతుంది, హరీష్ రావుతో కేటీఆర్ సుదీర్ఘ భేటీ జరిగింది. కేసీఆర్ ఆదేశాలతోనే ఆయన ఇంటికి వెళ్ళిండు. ఈ భుజ ఈ భేటీ బుజ్జగింపులో భాగమైన మరోవైపు అధినాయకత్వం మీద కవిత అసంతృప్తి అంటూ ప్రచారం. రంగంలోకి కేసీఆర్ పార్టీపై ఆమె చేసిన వ్యాఖ్యలను వైరల్ చేస్తున్న కొందరు. గులాబీలో అంతర్గత పరిణామాలపై సర్వత్రా చర్చ. మరి కవిత కూడా ఓవైపు ఏమన్నది, పదేళ్లలో సామాజిక తెలంగాణ సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినాం. సో చాలా అభివృద్ధి చేసుకున్నాం కానీ అందరిలో సమా అసమానతలు తగ్గించలేకపోయినామని కవితక్కనే బాహాటంగా అన్నది. అండ్ నా మీద దుష్ప్రచారం జరుగుతుంటే డిఫెండ్ చేయలేకపోతున్నారు చాలామంది. నా విత్ ఇన్ the party నా మీద ఎలాంటి దుష్ప్రచారం జరిగినా కూడా డిఫెండ్ చేస్తలేదు, మిగతా నాయకుల మీద దుష్ప్రచారం జరిగితే డిఫెండ్ చేస్తుందని చెప్పేసి కూడా సొంత పార్టీ నేతల మీద సొంత పార్టీ మీద అసంతృప్తి వెలగక్కింది కవితక్క. అండ్ దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు కావాలని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరి పేర్లు వాళ్ళ డేటా విషయాలు మొత్తం దగ్గర ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు బయట పెడతాను కూడా కవితక్క అన్నది. అంటే సొంత పార్టీ నేతలను విమర్శించినట్టే కదా. కాంగ్రెస్లో బీజేపీలో అయితే వాళ్ళ పేర్లు చెప్పేది, బీఆర్ఎస్ఎల్ కాబట్టి పేరు చెప్పలే. సో ఒక రకంగా ఇంటర్నల్గా బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న ఆసక్తికర పరిణామాలపై రాష్ట్ర రాజకీయాల్లో జోరుగా చర్చ సాగుతోంది. అధికారం కోల్పోయాక బీఆర్ఎస్ పార్టీలో అనేక అనికంటే కల్వకుంట్ల కుటుంబంలో పవర్ పాలిటిక్స్ నడుస్తున్నాయంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈ పవర్ పాలిటిక్స్ చివరకు ఎక్కడికి దారితీస్తాయని పార్టీ వర్గాల్లో సర్వత్రా చర్చ నడుస్తున్నట్లు టాక్. రాజకీయాల్లో సాధారణంగా అధికారంలో ఉన్నప్పుడు ఉండే ఆధిపత్య పోరు ప్రతిపక్షంలో ఉండదనేది వాస్తవం. అయితే ప్రస్తుతం అధికారానికి దూరమైన గులాబీ పార్టీ బడా లీడర్ల మధ్య సమన్వయం కరువైందని తెలుస్తోంది. కేటీఆర్, హరీష్ రావు, కవిత ముగ్గురి మధ్య ఆధిపత్య పోరు ఇక కేసీఆర్ బాబును అయిపోయింది ఆయన పని అని వీళ్ళే ఫిక్స్ అయిపోయారు. ఇక పులి వస్తుంది, ఇక పులి వస్తుంది, ఇక పులి రాదు, ఇక ఇక ఫిక్స్ అయిపోరు. ఇక ఈ పంచాయతీలతో అర్థమైపోయింది, ఆ పెద్ద పులి బయటకు రాదు, రాజకీయాలు చేసే పరిస్థితి కనబడతలేదు. అప్పుడప్పుడు ఏదో శాతనైనప్పుడు వచ్చి ఇట్లా గాండ్రించిపోయినట్టు చెప్తుంది ఆ అన్నది ఎలకతుర్తిలో, కానీ అంతకుమించి ఏం లేదు. సో అందుకే ఇక ఇక పంచుకుంటూ పంపకాల పంచాయతీ ఆల్రెడీ మొదలైంది. ఇక బాపు ఆటో ఇటో శాత కాకుండా అయ్యిండు. ఇక పార్టీ నాదంటే నాదంటే అటు కవితక్క ఇటు కేటీఆర్ అనుకుంటుంటే మరి ఇరవై ఐదేళ్ల నుంచి కేసీఆర్ అడుగు జాడాలు నడిచి పార్టీ పెట్టిన డే వన్ నుంచి నేను వెనకాల ఉన్న డే అప్పటి ఆ క్షణం నుంచి ఉన్న నేను నా పరిస్థితి ఏందని హరీష్ రావు కూడా అలక బూరుతున్నాడు. సో అదే స్థాయిలో ఎదిగిండు ఆ పార్టీలో, కేసీఆర్ స్థాయిలో ఎదిగినటువంటి వ్యక్తి హరీష్ రావు. మరి ఆయన పరిస్థితి ఏందనేది అగమ్య గోచరంగా మారింది. సో ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు, రాజకీయ సమీకరణాలన్నీ మారే పరిస్థితి కనబడుతుంది. ఆ సమీకరణల మార్పులకు కారణం హరీష్ రావే కాబోతున్నాడా? ఒకవేళ హరీష్ రావు గనక బీఆర్ఎస్ పార్టీని వీడినా కేసీఆర్ మన కేటీఆర్ యొక్క వాళ్ళ నాయకత్వంలో నేను పనిచేయనని పక్కకు వచ్చిన ఒక్కసారి రాష్ట్ర రాజకీయాలలో పెను మార్పులు జరిగే అవకాశం అయితే ఉంది. సో హరీష్ రావు కేటీఆర్ రెండు గంటల పాటు చర్చ వెనుక ఆంతర్యం ఏంటి ప్రభుత్వ వైపు రామచంద్ర నాయక్ అయితే అడుగుతుండు. సో ఎవరు అడిగినా కూడా జనాలకు అనుమానాలు అయితే వచ్చినాయి. వాళ్ళు నవ్వు కూడా ఫోటోలు దిగినా కూడా వాస్తవానికి హరీష్ రావు వాళ్ళ నాయన బాగలేడు, దవాఖానలో ఉన్నాడు. ఏ దవాఖానలో ఏ హాస్పిటల్ ఏఐజీ ఏఐజీ హాస్పిటల్లో గత కొంతకాలంగా చికిత్స పొందుతుండు హరీష్ రావు వాళ్ళ నాయన, ఆరోగ్యం బాగాలేదు, అది పం పరామర్శించడానికే పోయిండని చెప్పేసి ఒక రకంగా వార్తలు వస్తున్నప్పటికీ దాంతోపాటు రెండు గంటలు మాట్లాడారంటే అదో ముచ్చటనే అంటారు. సో మొత్తానికి బీఆర్ఎస్లో పవర్ పాలిటిక్స్ నడుస్తున్నాయి, కార్యకర్తలు కూడా అగమ్య గోచర పరిస్థితులు ఉన్నారు. ముఖ్యంగా హరీష్ రావును నమ్ముకొని హరీష్ రావు వెంట తిరుగుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు అభిమానులు కార్యకర్తలంతా కూడా గందరగోళ పరిస్థితుల్లో పడ్డారు. ఏందో మా సార్ పరిస్థితి ఏందో అర్థమవుతలేదు, మా పరిస్థితి ఏందో అర్థమవుతలేదు అని చెప్పేసి పాపం చాలా బాధపడుతున్నారు నాతో చెప్పుకుంటా. ఇగో ఇక హరీష్ రావు ముచ్చట గట్లుంది.